సంగమో ఆ తలబండు బూడిద తెచ్చిండు. తలబండు బూడిద తెచ్చి ఎక్కడ వేయాలనుకోని భూమి పుట్టినప్పుడు పుట్టింది కారు నెల్ల పుట్ట. పుట్ట లోపల పోసానుకోని శంకరుడు పుట్టలోన బూడిదైనా పోసినాడు. గా బూడిద లోపలనే రామ రామ. ఎప్పుడైతే పుట్ట లోపల బూడిది పోసిండో ఆ బూడిదే పిండమైంది, భూమి అండమైంది. పుట్ట లోపల పుట్టింది దేవి నాయమ్మ. పుట్టలోనే పుట్టింది రామల్లా రామ. అడవిల్లా ఉన్నది దేవి నాయమ్మ. శంకరుడు అలనాడు కనుకనేమి కాలు నెల్ల పుట్ట లోపల పోసినప్పుడు పుట్ట లోపల పుడుతున్నది అడవిల్ల అమ్మవారి. పుట్టలకెళ్ళ బయటికి వెళ్ళినప్పుడు 16 ఏళ్ల వయసు రాలవపడుతుంది. పుట్ట లోపల ఉన్నప్పుడు కనుకనేమి అడ్డము జానుడు పొడుగు ముళ్ళ ఉన్నది. శంకరుడు ఒకనాడు సమయకాలమందున అట్లా కొన్ని రోజులు జరగంగా పార్వతమ్మ నెమ్మది కట్టుకున్నాడు. నా దేవదంగమయ్యో ఆ దానపడి లోపల మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదానో నావయారి మదానో నావయారి వాళ్ళు బయలు వెళ్ళినారు. మదానో నావయారి మదానో నావయారి.
అక్కడికి పోతారట.
పార్వతి శంకరుడు మదానో నావయారి మదానో నావయారి వెళ్ళిపోతా ఉన్నారు. మదానో నావయారి మదానో నావయారి. అర్రర్రర్రర్ర అని అద్దాన పడివి లోపల పోతుంటే అద్దాన పడివి లోపల కారునెల్ల పుట్ట దగ్గర ఎవలో పసిపిల్లలేడిసినట్టుగా క్యావు క్యావునా క్యావటీల బట్టే క్యావు క్యావు బాలనమ్మ బాలనమ్మ క్యావటీలుతున్నదమ్మా అమ్మలారా. ఇక అద్దాన పడివిలోన అడవిలోన ఆ జంగమయ్య ఈ అద్దాన పడివి లోపల ఎవరు కావచ్చు, దయ్యము కావచ్చా దానము కావచ్చా, ఎవరో పసిపిల్లలు ఏడిసినట్టు వినబడుతుందనుకోని పొయ్యేటి నందినా పిండి సంగమా. శంకరుడు పుట్టకాడికి వచ్చి చూసేవరకల్లా ఎవరో పసిపిల్లలు ఏడిసినట్టు వినబడుతుంది.
శంకరుడు కనుకనేమి వేములవాడ రాజన్న చెరువుగట్టు లింగస్వామి శంకరుడికున్న జడలు తీసిండు. చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి జడలు తీసి కారునెల్ల పుట్ట లోపలికి కన్న కన్నకు ఒక జడ వదిలిపెట్టిండట. దయ్యమో దానమైతే మారిపోవాలి, దేవత అయితే కనుకనేమి పుట్టలకెళ్ళ బయటికి వెళ్ళాలి. ఆ శంకరుని జడలు పుట్ట లోపలికి వదిలిపెట్టినప్పుడు పుట్ట లోపల శంకర పరమేశ్వర, అలనాడు నేను ఆదిశక్తి రూపం మీద ఉంటే నన్ను ప్రేమించమంటే ప్రేమించలేదు, దేవాను దేవతలకు ముద్దాడి విల్లనైతున్నారా. శంకరుని జడలు పట్టుకొని ఉయ్యాలూపింది రామల్లా రామా, ఉయ్యాలూపింది రామల్లా రామా. ఆ శంకరుని జడలు పట్టుకొని ఎప్పుడైతే పుట్టలకెళ్ళి బయటికి వెళ్ళిందో, పుట్ట లోపల ఉన్నప్పుడు అడ్డము జానుడు పొడుగు మురుడుందట. పుట్టలకెళ్ళ బయటికి వెళ్ళే వరకల్లా 16 ఏళ్ళ పట్టు వయసురాలయ్యింది. శంకరుడు కళ్ళు మండరా అయ్యా, అబ్బా ఏమి సౌందర్యము, అబ్బా ఏమి అందము, దీన్ని పెళ్లి చేసుకుంటే బాగుండు అనుకుంటున్నాడు. ఆడిదాన్ని చూసిన అర్థంబు మానుడు బ్రహ్మకైనా రిమ్మ తగులే. దీన్ని పెళ్లి చేసుకొని ఏడావడ తెల్లారవతే మంచిగుండని శంకరుడు అన్నాడట. ప్రేమించమన్నాడమ్మో నా దేవదంగమయ్యా. ఎప్పుడైతే ప్రేమించమన్నప్పుడా, ఒరే శంకర నన్ను ప్రేమించమంటున్నావు గాని నేను ఒక చిన్న పరీక్ష పెడుతున్నారా. ఈ అద్దాల పడవి లోపల 7 మెట్ల కొనేరు తయారు చేయాలి. మెట్టు మెట్టుకు ఒక వరుస విలువు, 7వ మెట్టు ఏ వరుస వస్తుందో గదే వరుస నేను ఉంటానల్లో. శంకరుడు కళ్ళ చూసిండు. ఒకటో మెట్టు రా మెట్టు దగ్గర, ఒకటో మెట్టు రా మెట్టు దగ్గర, అదే విధంగా తానే వచ్చేనా. శంకరుడు అంటా అంటా ఉన్నాడా. రెండో మెట్టు రా మెట్టు దగ్గర, తాను అయితే ఏరా వచ్చేనా, తాను విధంగా ఏరా వచ్చేనా. ఆ లోకాల శంకరుడు ఒకటో మెట్టు కాడికి వచ్చిండు, నేనే లోకాల శంకరుడు అన్నాడు. రెండో మెట్టు కాడ నా భార్య పార్వతమ్మ అన్నాడు. మూడో మెట్టు కాడ బ్రహ్మదేవుడు అన్నాడు. నాలుగో మెట్టు కాడ బ్రహ్మ భార్య సరస్వతమ్మ అన్నాడు. ఐదవ మెట్టు కాడికి వచ్చిండు విష్ణుదేవుడు అన్నాడు. ఆరో మెట్టు కాడ విష్ణు భార్య లక్ష్మీదేవత అన్నాడు. ఏడవ మెట్టు కాడికి వచ్చినాడు. ఏడో మెట్టుకొచ్చే వరకల్లా ఎక్కడేమి దోస్తలేదు శంకరునికి. కళ్ళు మైకం కప్పిపోతున్నది. నేను ఏ వరుస పెట్టి పిలవాలి, నేను ఏమంట పిలవాలనుకోని ఎక్కడేమి దోయక ఇక బిడ్డంట పిలిచినాడు. ఇక బిడ్డంట పిలిచినాడే ఆ బిడ్డమ్మ పిలిచినప్పుడే 16 ఏళ్ల పట్టు వయసు రాలైంది. 16 ఏళ్ల పట్టు వయసు రాలయ్యి అటువంటి అడ్డము జారుడు పొడుగు మురుడైంది. ఇక శంకరుని ఓడిలోనా పడ్డదమ్మో, శంకరుని ఓడిలోనా పడ్డదమ్మా. ఆ శంకరుడు తీసుకున్నాడు. మగవాళ్ళ చేతుల పిల్ల బతకదు, ఆడి వాళ్ళ చేతుల అర్థం ఉండదట. ఎంతసేపు చెప్పినా పిల్లల్ని సాదేది పెంచేది ఆడి వాళ్ళ కర్తవ్యము. నా భార్య పార్వతమ్మకి ఇస్తాననుకోని శంకరుడు కనుకనేమి అటువంటి అద్దము లోపల ఒడి లోపల ఉన్న ఆడపిల్లనైనా ఆడపిల్ల నెంబడి పెట్టుకొని జంగమయ్యా రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ తాడు బయలు వెళ్ళినాడు జంగమయ్యా పోతాడేమి అడ్డాన పడివీరోనా వెళ్ళిపోతా ఉన్నాడమ్మా. కైలాసం అయితేనమ్మా ఎండుకొండకొస్తాడమ్మా. ఆ జంగమయ్యా ఎప్పుడైతే శంకర్ వచ్చిండు పార్వతమ్మ ఒడి లోపల పెట్టినాడే. బామా పార్వతమ్మ, మా అద్దాన పడివి లోపల త్రియాట మార్గం పోతుండగా అద్దాన పడివి లోపల ఒక ఆడవిల్ల దొరికింది. పుట్ట లోపల పుట్టింది భూలోకమాత. పెంచి పెద్ద అయ్యవు బామా. చూసేవరకల్లా పార్వతమ్మ పిల్లలు లేని పీర్తి మీద, బాలలు లేని భ్రమల మీద ఆడవిల్లను చూసేవరకల్లా ఆకాశాన చందమామందము, భూమి మీద పత్తి చేనందము, ఇంటికి ఆడవిల్లనే అందమయ్యా. ఆడవిల్లను చూసేవరకల్లా కళకాంతులు కొడుతుంది. సూర్యవేడి కడలు, ఏడు చంద్రవేడి కడలు, ఏడు తీర మద వేసినట్టు ఉన్నది. పొడిచేటి పొద్దు కొంక ఉన్నది, మెలిగేటి తీగ కొంక ఉన్నది, ఆ ఇంటి మెరుపు అంగంట జ్యోతి కొంక ఉన్నది. కానీ ఆడివిల్ల కొంక కూడా లేకపోయే, ఆడివిల్ల కొంక కూడా లేకపోయే. ఆ ఆడవిల్లను చూసిండు, పెంచి పెద్ద చేస్తాడు అనుకో. 3 ఏళ్ల 21 రోజు వచ్చిండు. 3 ఏళ్ల 21 రోజు వచ్చినాడు. సోమవారం వారి ఇంటి లోపల పేరు పెడతా ఉన్నారా. శంకరుడు ఏమి పేరు పెట్టాలని బాగా ఆలోచన చేసిండు. పుట్టల పుట్టింది భూలోకమాత, జలము లోపల దొరికింది జగదేక సుందరి, అద్దాన పడివి లోపల ఆడవిల్ల దొరికినాదే. ఆడవిల్ల రేణుక అంట పేరు కూడా పెట్టిరి. రావల్ల రామో రేణుకంట పేరురా పేరు పెట్టినారు. పుట్ట లోపల పుట్టింది భూలోకమాత, జలము లోపల దొరికింది జగదేక సుందరి ఆడవిల్ల అమ్మవారు. మరి పట్టు మంగళవారం నాడు పుట్టు బుధారం నాడు పుట్టింది ఆడవిల్ల అమ్మవారు రేణుకంట పేరు పెట్టి.
రేణుకంట పేరు పెట్టినప్పుడే రేణుకాదేవి అని ఎప్పుడైతే పేరు పెట్టిర్రో ఆ పచ్చి పాలు పోసిర్రు, పావురంగా దాదిర్రు. ఉగ్గు పాలు పోసింది, ఉగ్గురాలు దాదబట్టే పార్వతమ్మ. నాట పెంచే బాలానమ్మ నొడగూడ ఈగ పెంచబట్టే. పచ్చిపాలు తల్లి వెయ్యబట్టరా, పావురాల తల్లి దాదబట్టరా. ఉగ్గు పాలు తల్లి పోసినారు, ఉగ్గురాల తల్లి దాదినారు. నాట పెంచే బాలానమ్మ నొడగూడ ఇక పెంచబట్టే. పార్వతమ్మనేమో పెంచి పెద్ద చేస్తున్నది, సరస్వతమ్మ చదువులు చెప్తున్నది, మరి లక్ష్మీదేవత బుద్ధి జ్ఞానం నేర్పబట్టే ముగ్గురు తల్లులు పెంచుతుండగా ఆడవిల్ల రేణుకా ఎల్లమ్మ ఏడాది రెండేళ్ళు మూడేళ్ల బాలాయే. ఇంతకింత బాలారా బాల పెరిగినాయో, ఇంతకింత బాలారా బాల పెరిగినాయా. ఆడవిల్ల ఉన్నది రామన్న రామా. ఏడాది రెండేళ్ళు పోయింది, మూడేళ్ల బాలయింది ఆడవిల్ల అమ్మవారే. మూడేళ్ల బాలయింది రేణుకా రేణుకా. మూడేళ్ల బాలయినాక తప్ప తప్ప అడుగులేస్తున్నది, తలుపు గొల్లాలు పడుతున్నది. వచ్చి రాని మాటలే ముద్దమ్మా, ఉడికి ఉడికని అన్నమే మధురము, మక్కి మక్కని పండేరు చేయినా కాగి కాగని పాలే అన్నము. మరి పండుల పండు ఏ పండు తీపంటే కడుపు పండే తీపంటారు. ఆ రేణుకాదేవి అమ్మని పార్వతమ్మని పిలుస్తుంటే, అమ్మని పిలుస్తుంటే కన్న తల్లి పార్వతమ్మ కాగలైతే లేదు. నాయనాని పిలుస్తుంటే శంకరునికి కంటి నిండా తినేస్తే రేణుక ఎల్లమ్మ చల్ తల్లి పెరుగుతున్నది. తల్లి పెరుగుతున్నది రామల్ల రామ, ఆడవిల్ల ఉన్నది రామల్ల రామ. అటువంటి కనుకనేమి ఆడవిల్ల పెరిగి పెద్దదవుతుందో. పాకు సాధన బల్లము సాధన తల్లి నేర్చినారా.
బాగు సాధన, బల్లము సాధన, కత్తి సాధన, కర్రము సాధన, నాలుగు శాస్త్రాలు, 18 పురాణములు ఎల్ల చదువుతున్నది. ఎల్లమ్మ పెరిగి పెద్ద అవుతున్నది రేణుక. రేణుకాదేవి ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు పోయి 12 ఏళ్ల బాలయ్యిందట. ఆ ఎల్లమ్మ 12 ఏళ్ల బాలైనాక పిల్లలకు వచ్చేది పీరీల పండుగ, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దవాళ్ళకు వచ్చేది పెద్ద రమాస. ఆ రేణుకాదేవి తోటోళ్ళందరూ అటువంటి దేవకన్యలైన బతుకమ్మ ఆటలు ఆడుతున్నారట. ఆ ఎల్లమ్మ కళ్ళ చూసింది, నేను కూడా వాళ్ళతోని బతుకమ్మ ఆడితే నాకు కూడా ఎంతో మంచిగుండన్నది. అటువంటి కనుకనేమి మా తల్లి పార్వతమ్మ దగ్గరికి పోతున్నా. మరి తల్లి పార్వతమ్మ దగ్గరికి ఏ విధంగా పోతున్నదైనా అడవిల్ల రేణుక.
అమ్మవారు పంచదేవత పరమజ్యోతిరాలు శివుని బిడ్డ శ్రీగంధ మాత రేణుకా రేవడి శక్తి ఎల్లమ్మనైనా. అమ్మవారు ఎల్లమ్మ కనుక నేమి ఆటల కాడ.